Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అయితే అంగళ్ళు టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక TVS మండి, ఎంఆర్, can, Veerabhadra, VTM, Malik, SLV అన్ని మండీలు చూసుకున్నాడు. దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 20% వరకు అయితే దిగుమతి తగ్గింది. అయితే ఇక అందరూ అనుకుంటే రోడ్ల వరకు అయితే దిగుమతి అయితే వచ్చింది, కానీ లోపలంతా అసలు గ్యాప్లు గ్యాప్లు ఉండే. దిగుమతి అయితే నిన్న వరకు నిన్నటువంటి పోల్చుకుంటే ఒక 20% అయితే దిగుమతి తగ్గడం జరిగింది. క్వాలిటీలు కూడా నిన్న అంత క్వాలిటీలు లేవు. ఈరోజు అంతా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఎక్కువ ఉన్నాయి. క్వాలిటీలు కూడా తక్కువే. క్వాలిటీలు అయితే ఒక 40% వరకు క్వాలిటీలు ఉంటాయి. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఈ మచ్చకాయలు, పొడికాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి 300 వరకు అయితే ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు, థర్డ్ క్వాలిటీలు, క్లాసులు ఇవి చూసుకుంటే ముందుగా థర్డ్ క్వాలిటీలు అయితే థర్డ్ క్వాలిటీలు అంతే 800 నుంచి 900, 1000, 1100 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. 800 rupees to 1100 rupees, 800 నుంచి 1100 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే, ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇక 1200 నుంచి మొదలై 1300, 1450 రూపాయలు, 1450 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. 1200 నుంచి 1450 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే వేలంపాట్లు అయితే పలుకుతూ ఉన్నాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 1550 రూపాయల నుంచి, అంత నెంబర్ వన్ ఐటాలు కాదు కానీ ఒక రకంగా ఉండేటువంటి క్లాసు 1550 రూపాయల నుంచి 1600, 1700 వరకు అయితే పలకడం జరిగింది. కొన్ని మండీలు అయితే కొంచెం బాగుండే నెంబర్ వన్ ఐటాలు కూడా 1700 అయితే టాప్ రేట్లు అయితే వేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే టాప్ రేట్ చూసుకుంటే 1850 రూపాయల వరకు అయితే టాప్ రేట్ అయితే పలికింది. ఇప్పటి వరకు అయితే ఒక 70, 75, 80%, 80% వరకు అయితే యాక్షన్ అంతా పూర్తయింది. ఇంకా 20% వరకు ఉంది. చూద్దాం ఇంకా ధరలు పెరుగుతాయా తగ్గుతాయా, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే టాప్ రేట్ అయితే 1850 రూపాయలు. క్లాస్ ఒక రకంగా ఉండేటివన్నీ, మీడియాలు ఇవన్నీ ఒక రకంగా 1200 నుంచి 1700 లోపల అయితే సరుకులు అయితే చాలా పలుకుతున్నాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.